కొన్నిసార్లు మన దగ్గరనుంచి పోయేవాటి అంతం కాదు. అవి మనల్ని నిజంగా ఉండాల్సిన దారికి తీసుకెళ్లడానికి జీవితం చేసే మార్పు. ఈరోజు చెప్పబోయే కథ కూడా అలాంటిదానిదే. మీరు చివరివరకు వింటే మీ జీవితం గురించి మీరు అనుకునే భావన పూర్తిగా మారిపోవచ్చు. పచ్చని కొండల మధ్యలో ఒక ప్రశాంతమైన గ్రామం ఉండేది. ఆ గ్రామం దగ్గర చిన్నగా, మృదువుగా ప్రవహించే ఒక నది ఉండేది. ఆ నది పెద్దది కాదు, శక్తివంతమైంది కాదు. కాని గ్రామంలోని ప్రతి ఒక్కరి హృదయానికి ప్రియమైనది. గ్రామస్తులు దానిని శాంతనది అని పిలిచేవారు, శాంతి ఇచ్చే నది. ఆ నది ఒడ్డున ప్రతి సాయంత్రం ఆరిని అనే యువతి వచ్చి కూర్చొనేది. చల్లని నీటిలో కాళ్లు వేసుకుని నది పలికే మృదువైన శబ్దాన్ని వింటూ తన మనసులోని మాటలు నదికి చెబుతూ ఉండేది. ఆ నది ఆరినికి ఒక మిత్రం, ఒక శాంతి స్థలం, ఒక ఆశ్రయం. ఆమె ఎప్పుడూ అనుకునేది, ఈ నది ఎప్పటికీ ఉంటుంది. నా జీవితం ఎప్పటికీ ఇలా ప్రశాంతంగానే ఉంటుంది. కాని మనం ఎప్పటికీ మారదనుకునే వాటినే జీవితం ముందుగా పరీక్షిస్తుంది. ఒక మాన్సూన్ కాలంలో గాఢమైన మేఘాలు ఆకాశాన్ని కప్పేశాయి. వరిసగా రోజుల తరబడి భారీ వానలు వచ్చాయి. కొండలనుంచి ఒరకలెత్తిన నీరు చిన్న శాంతనదిని చేరి గట్టిగా ఉప్పొంగసాగింది. మృదువుగా పలికే నది అకస్మాత్తుగా గర్జించడం మొదలుపెట్టింది. మూడో రాత్రికి నది ఒడ్డులు విచ్ఛిన్నమయ్యాయి. పెద్ద పెద్ద చెట్లు వేరేలానే తెగిపోయాయి. చిన్న ఇళ్లు నీటిలో కొట్టుకుపోయాయి. వర్షం ఆగేసరికి ఆరిని ప్రేమించే ఆ నది మరో రూపంలో మారిపోయింది. ఒకప్పుడు చల్లగా, నెమ్మదిగా ప్రవహించే చోట ఇప్పుడు రాళ్లు, మట్టి, చెత్తతో నిండిన ఒక ఒత్తడైన ప్రదేశమే మిగిలింది. ఆరిని నిశ్చలంగా నిల్చిపోయింది. ఆమె నది, ఆమె శాంతి, ఆమె విశ్వాసం అన్నీ కనుమరుగైనట్లు అనిపించింది. ఇది నాకు ఎందుకు జరిగింది? నేను ఏ తప్పు చేశాను? జీవితం ఇలా ఎందుకు తీసుకుపోయింది? అని కన్నీటితో అడిగింది. కొన్ని రోజులు ఆమె నది వద్దకు వెళ్లలేదు. ఆశలు కోల్పోయింది. మనసు నిస్సత్తువైపోయింది. జీవితం అనేది ఇక్కడితో ముగిసింది అనుకుంది. కాని జీవితం మనం విరిగినప్పుడు ఆగిపోదు. మనల్ని మళ్లీ నడవమని నిశ్శబ్దంగా ఆహ్వానిస్తుంది. ఒక ఉదయం దగ్గర ఉన్న ఆశ్రమం నుంచి ఒక వృద్ధముని గ్రామానికి వచ్చాడు. ఆరిని ఒంటరిగా కూర్చున్నది చూసి దగ్గరికి వచ్చి ముదువుగా అన్నాడు. కూతురు, నదులు ఎప్పుడూ ఆగవు. ఒక దారి మూసుకుపోతే అవి మరో దారి తెరుస్తాయి. నీవు ఎందుకు ఈ పాడైన వెంట్రుకల మధ్య కూర్చున్నావు?
ఆరిని బాధతో సమాధానమిచ్చింది. నా నది పోయింది. నా శాంతి పోయింది. నా జీవితం దారి తప్పిపోయింది. ముని చిరునవ్వు నవ్వాడు. శాంతి నిలబడే చోట కాదు, ముందుకు కదలగలిగే చోట దొరుకుతుంది. రా, నా వెంట నడువు అన్నాడు. ఆరిని సంకోచంగా అతని వెంట నడిచింది. గ్రామాన్ని దాటి, పాడైన నదీ ప్రవాహాన్ని దాటి, అడవుల లోతుల్లోకి. గంటల తరబడి నడిచిన తరువాత వారు ఒక పెద్ద లోయ దగ్గరకు చేరారు. ఆరిని చెవికి ఒక పరిచితమైన శబ్దం వినబడింది. నీటి మృదువైన గలగల ధ్వని. ఆమె హృదయం ఒక్కసారిగా గుబులెత్తింది. అది అదేనా? ఆమె నిశ్శబ్దంగా అడిగింది. ముని లోయ దిగువకు చూపించాడు. నీ నది పోయలేదు. అది కొత్తదారిని ఎంచుకుంది. ఆరిని లోయ దిగువ చూసింది. అక్కడ ఆమె నది మరింత నిర్మలంగా, మరింత ప్రకాశంగా, జీవంతో ప్రవహిస్తోంది. ఆమె కాళ్లమీదే కుప్పకూలి కన్నీరు పెట్టుకుంది. ఇది పాతదానికంటే ఇంకా అందంగా ఉంది అంది. ముని మెత్తగా అన్నాడు. నువ్వు ఒకేచోట చాలాసేపు ఉండిపోతే జీవితం నిన్ను కదిలిస్తుంది. శిక్షించటానికి కాదు, నీ తర్వాతి అధ్యాయానికి నడిపించడానికి. ఆరోజు ఆరిని ఒక గొప్ప నిజం గ్రహించింది. ఆ తుపాను రాకపోయుంటే ఆమె ఎప్పటికీ పాత ఒడ్డునే కూర్చుండిపోయేది. ఈ కొత్త అందమైన లోయను, కొత్త ప్రవాహాన్ని, కొత్త జీవితాన్ని ఎప్పటికీ చూడలేకుండిపోయేది. కొన్నిసార్లు మనం ఏడ్చి బాధపడే పతనం మనల్ని రక్షించే మొదటి అడుగు. మన ప్రతి ఒక్కరి జీవితంలో ఒక నది ఉంటుంది. ఓ సంబంధం, ఓ పని, ఓ కల, ఓ ఆశ్రయం. అది ఎప్పటికీ మారదని మనం నమ్ముతాం. కాని జీవితం ఒక్కసారిగా మారినప్పుడు, మన ప్రపంచం కూలినప్పుడు మనకు భయం వేసింది. నాకేంటి ఇప్పుడు, ఎందుకు నా శాంతి ఎందుకు తుడిచిపోయింది అని మనసు పగిలిపోతుంది. కాని ఆరిని నది మాదిరిగా మన జీవితంలో పోయినవి ఒక్కోసారి మరింత మంచిదానికి స్థలం కల్పించడానికే. నష్టమని అనిపించడం ఎప్పుడూ అంతం కాదు. అది ఒక మలుపు, కొత్త ప్రవాహం, కొత్త లోయ, కొత్త అధ్యాయం. నీ ప్రపంచం కదిలిపోయినప్పుడు అక్కడే కూర్చోకు. లేవు, ముందుకు నడువు. జీవితం నీ నది ఎక్కడికి మార్చిందో చూసే సమయం వచ్చింది. ఎందుకంటే నీ తదుపరి అధ్యాయం నీ జీవితంలోనే అత్యంత అందమైన చోటు కావచ్చు. ఈ కథ మీ హృదయాన్ని తాకితే ఈ వీడియోకు ఒక లైక్ ఇవ్వండి. నేను ముందుకు కదిలిపోతాను అని కామెంట్ చేయండి. మరియు ఈ సందేశం అవసరం ఉన్నవారితో పంచుకోండి. ప్రతివారం కొత్త జీవనగాథల కోసం Jeevana Vedam ను సబ్‌స్క్రైబ్ చేయండి.